హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు టమాటా పచ్చడి చేస్తున్నానండి. ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేసి చూడండి. రెండు టీ స్పూన్లు ఆయిల్ తీసుకున్నాను. వన్ టీ స్పూన్ ధనియాలు తీసుకున్నానండి. ఫస్ట్ ధనియాల్ని లైట్గా వేయించుకుందాము, ఎందుకంటే ధనియాలు లేటుగా వేగుతాయండి. హాఫ్ టీ స్పూన్ మెంతులు యాడ్ చేస్తున్నాను. అవి కూడా లైట్గా వేగిన తర్వాత ఆవాలండి హాఫ్ టీ స్పూన్ యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ కొంచెం దూరగా వేగిన తర్వాత ఎండుమిరపకాయలండి, ఒక పది ఎండుమిరపకాయల దాకా తీసుకున్నాను, అంటే మన కారానికి తగ్గట్టండి. ఇప్పుడు ఐదు పెద్ద సైజు టమాటాలు ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. వీటిని బాగా మెత్తగా అయ్యేంత వరకు మగ్గనివ్వాలండి. మూత పెట్టుకుంటా తీసుకుంటా. కల్లుప్పు యాడ్ చేసినందువల్ల వాటర్ అనేది వస్తుందండి. వాటర్ అనేది వచ్చి ముక్క బాగా మెత్తబడుతుంది అనమాట. ముక్క బాగా మెత్తబడేంత వరకు బాగా మగ్గనివ్వాలి. మనం మూత పెట్టుకున్నందువల్ల ఆవిరికి బాగా మగ్గుతుందండి. ఇప్పుడు ఈ విధంగా మగ్గితే చాలండి. చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకున్నానండి. దీన్ని కడిగి లైట్గా కడిగినందువల్ల చింతపండు మట్టి వాసన లేకుండా ఉంటుందండి. ఇప్పుడు చింతపండు ఎత్తి టమాటా గుజ్జులో వేసేసాను. ఇంకా ఇది చల్లారిన తర్వాత మిక్సీ వేసుకునేదేనండి. ఇప్పుడు స్టవ్ ఆపేసాను. స్టవ్ ఆపేసిన తర్వాత చింతపండు యాడ్ చేశానండి. ఆ వేడికే మెత్తబడిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఏడెనిమిది వెల్లుల్లి రెంబలు వేస్తున్నానండి. ఇదిగో చూడండి, స్టవ్ బంద్ చేసేసాను. ఈ విధంగా మగ్గితే చాలు. ఇప్పుడు వెల్లుల్లి యాడ్ చేస్తున్నాను. వెల్లుల్లి ఎక్కువ వేసుకుంటే బాగుంటుందండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు చల్లారిందండి. ఇప్పుడు మనం ఇదంతా కలిపి మిక్సీ జార్లో వేసుకుందాము. చాలా బాగుంటుందండి. రైస్లోకి, టిఫిన్స్లోకి, అన్నిట్లోకి బాగుంటుంది. ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి. ఇప్పుడు వేరొక బాండలు పెట్టుకొని రెండు టీ స్పూన్ల ఆయిల్ తీసుకున్నాను. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, రెండు ఎండుమిర్చి, కరివేపాకు, తిరగమాత గింజలన్నీ వేసుకున్నానండి. ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూను ఇంగువ యాడ్ చేస్తానండి. తిరగమాత వేగి స్టవ్ బంద్ చేసిన తర్వాత మాత్రానికే ఇంగువ యాడ్ చేయండి, లేకుంటే మాడిపోతుంది. జస్ట్ ఆ వేడికి మగ్గితే చాలండి ఇంగువ. ఒక హాఫ్ టీ స్పూన్ దాకా ఇంగువ యాడ్ చేశాను. స్టవ్ బంద్ చేశానండి. ఇప్పుడు ఆ తిరగమాత అంతా కూడా మనం పచ్చట్లో కలుపుకోవడమేనండి. టమాటా పచ్చట్లో వాటర్ అనేది యాడ్ చేయకూడదండి. ఈ టమాటా పచ్చడిలో మనం చింతపండు గుజ్జు ఉడికింది కదండి, మగ్గింది కదా, దాంతోనే వచ్చే దాంతోనే అనమాట. నీళ్ళు యాడ్ చేయకూడదు. చాలా బాగుంటుందండి. టిఫిన్స్లోకి బాగుంటుంది, ఇడ్లీ, దోశ అన్నిట్లోకి బాగుంటుందండి. వడల్లో కూడా చాలా బాగుంటుందండి. ఎక్కువ వడలు అంటే మనం చికెన్ కుర్మా అవి చూస్తాం కదా, ఈ టమాటా పచ్చడి చాలా బాగుంటుందండి. నెయ్యి వేసుకొని వేడి వేడిగా తింటే చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు అందరికీ నచ్చిందనేసి అనుకుంటున్నాను. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.